ఈ మధ్యకాలంలో బీఆర్ఎస్ బీజేపీ నాయకులు మరి అల్లు అర్జున్ మీద పెట్టిన కేసు విషయంలో రాజకీయ ప్రయోజనం పొందాలని చూస్తున్నారు. రాజకీయం అనేది మా మా పార్టీ కానీ మా సీఎం గారు కానీ అక్కడ చూడలేదు. ఒక ఒక అభిమానిగా సినిమా థియేటర్కి వెళ్తే రేవతి అలా చనిపోవడం అనేది చాలా బాధ అనిపించి అది చట్టానికి లోబడి ఆయన మీద కేసు పెట్టడం జరిగింది. ఇవాళ ఆ హీరో కూడా ఎవరైతే నటుడు ఉన్నాడో నటుడు ఆ నటుడు చని అమ్మాయి చనిపోయిన తర్వాత, ఆ మహిళ చనిపోయిన తర్వాత కనీసం కుటుంబాన్ని పరామర్శించకపోవడము, వాళ్లకు ఏదో సాయం చేస్తా అన్నది కూడా చేయకపోవడము, అవన్నీ పోను ఆయనను పోయి చాలామంది పరామర్శించారు. కానీ ఈ కుటుంబము అక్కడికి సినిమా థియేటర్ కాడికి పోవడము తప్పులాగా అయిపోయింది. కానీ నీ మీద అభిమానంతో వస్తే ఆ కుటుంబం అలా చనిపోతే మరి ఇట్లాంటివి జరుగుతూ ఉంటే ఒక ఒక నటుడికి అవకాశం ఇస్తే ఇంకోరు కూడా. కాబట్టి చట్టానికి కొన్ని పరిమితులు ఉన్నాయి, హక్కులు ఉన్నాయి, వాటికి లోబడి ఉండాలనేది చట్టం తన పని తను చేసుకుంటూ పోయింది. ఆ యొక్క నటుడి మీద అర్జున్ అల్లు అర్జున్ మీద కాంగ్రెస్ పార్టీకి ద్వేషం లేదు, కాంగ్రెస్ సీఎం గారికి కోపం లేదు. కేవలము మన ప్రజల యొక్క హక్కులను కాపాడాలి, చట్టాన్ని రక్షించుకోవాలి, చట్టబద్ధంగా ఎవరైనా శిక్ష అర్హులే అనేది ఈ సమాజం ఖచ్చితంగా ఆ మెసేజ్ తీసుకోవాలి. అతిగా ఎవరు ప్రవర్తించిన వాళ్ళకు శిక్ష ఉంటుంది, పబ్లిక్ కూడా భరోసా ఉంటుంది. మా మీద ఎవరు అతిగా చేసినా ఖచ్చితంగా వాళ్ళకి పనిష్మెంట్ ఉంటుంది అని పెట్ అలాంటి నియమ నిబంధనలు చట్టాన్ని మనం ఫాలో అయితేనే ఈ సమాజంలో శాంతి ఉంటుంది, క్రమశిక్షణ ఉంటుంది. లేకుంటే ఇంకొకటి అవుతుందని ఆ కేసు పెడితే ఇవాళ బొలోమని మొత్తుకుంటా ఉన్నారు. నేను ఒక్కటే అడుగుతున్నా బీజేపీ నాయకులని, అయ్యా ఇలా భారత రాజ్యాంగం వచ్చింది, భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులు ఇప్పటి వరకు చాలామందికి తెలియదు, భారతీయులకు కానీ అట్టడుగు వర్గాలకు కానీ తెలియదు. ఒక జై భీమ్ సినిమా అనేది ఒక గొప్ప మెసేజ్ ఇచ్చింది. నీకు ఊర్లో అన్యాయం పోలీస్ స్టేషన్లో జరగకుంటే నువ్వు కోర్టుకు పోవచ్చు, ఇక్కడ కోర్టులో కాకుంటే సుప్రీంకోర్టు దాకా పోవచ్చు అని ఒక నమ్మకాన్ని క్రియేట్ చేసినటువంటి సినిమాకు కనీసం గుర్తించలేదు, అవార్డు ఇవ్వలేదు. కానీ ఒక స్మగ్లింగ్ చేసేటువంటి దాన్ని మాత్రం గొప్పగా మీరు నటులకు మాత్రం అవార్డులు ఇచ్చిర్రు. మరి రాజ్యాంగాన్ని మనం నమ్ముకుంటున్నాం, ఈరోజు రాజ్యాంగాన్ని మేము గౌరవిస్తున్నాం. రాజ్యాంగ సంస్థల్లో పనిచేసేటువంటి అధికారులను బట్టలిప్పి కూర్చోబెట్టి యథేచ్ఛగా తన యొక్క స్మగ్లింగ్ జరుగుతుంటే అది హీరోయిక్గా చూపిస్తే మీరు మాత్రం అవార్డులు ఇస్తారు, దీన్ని మీరు గొప్పగా పొగుడతారు. ఇవాళ అదే పార్లమెంట్లో కూడా అమిత్ షా గారి యొక్క గుణం కనపడ్డది. ఆయన పార్లమెంట్లో ఆయన రా అంబేద్కర్ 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 అంటే ఏమొస్తుందని, ఎస్ అంబేద్కర్ కనిపించే దేవుడు మా అందరి జీవితాలలో.
ఇవాళ మరి నువ్వు ఆ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగమే లేకుంటే అమిత్ షా గారు మీరు ఎం ఎంపీ అయ్యేటోళ్ళు కాదు, ప్రధానమంత్రి మోడీ అయ్యేటోడు కాదు. మళ్ళీ రాజుల వ్యవస్థ, రాచరిక వ్యవస్థ, అణిచివేత వ్యవస్థనే ఉండేది. భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులతోటి ఈరోజు ఈ మా జీవితాలు ఈ రకంగా ట్రాన్స్ఫర్మేషన్ అయినాయి, అది గుర్తుపెట్టుకోవాలి. కానీ జై భీమ్ లాంటి సందేశాత్మక చిత్రాలకు మాత్రం, హక్కులు తెలియజేసిన చిత్రాలకు మాత్రం మీరు అవార్డులు ఇవ్వలేదు. కానీ స్మగ్లింగ్ చేసేటువంటి ఒక రాజ్యాంగబద్ధంగా ఉండేటువంటి అధికారులను అత్యంత అవమానకరంగా, హీనంగా మరి కించపరిచేటువంటి సినిమాలకు మాత్రం మీరు అవార్డులు ఇచ్చారు. ఇది బీజేపీ నీతి. కాబట్టి బీజేపీ నాయకులు దీని మీద స్పందించాలి. జై భీమ్కి ఎందుకు ఇవ్వలేదు, పుష్ప నటునికి మాత్రం ఇవ్వగలుగుతున్నారు, ఆయనను మాత్రం బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఎస్, మేము కూడా సపోర్ట్ చేస్తాం, కానీ ఏ విషయంలో ఆయన మంచిగా ఉన్నంతసేపు సపోర్ట్ చేస్తాం. ఈ విషయంలోనే కదా. ఇన్ని సినిమాలు ఆయన నడిచినప్పుడు ఎవరన్నా అన్నారా? వాళ్ళ కుటుంబాల జోలికి ఎవరన్నా పోయిర్రా? కేవలం ఈ యొక్క కుటుంబం, ఒక ఆడ మనిషి తొక్కిసలాటలో ఇవాళ చనిపోయింది. ఇలాంటి తొక్కిసలాటలు సొంత బౌన్స్, సొంత వ్యక్తిగత సిబ్బందిని పెట్టుకొని జనాలు ఇష్టం వచ్చినట్టుగా తొక్కిసలు చేస్తే రేపు ఇంకా ఎక్కువ మంది చనిపోవచ్చు, దానికి ఎవరు బాధ్యులు? అందుకనే చట్టం ప్రకారం కేసు పెట్టడం జరిగింది. దాన్ని తప్పు తప్పు అంటే పేదింటోళ్ళ మీద పెట్టచ్చు, కానీ పెద్దోళ్ళు తప్పు చేస్తే కేసులు పెట్టద్దు అన్నాడు. ఇది ఎక్కడ న్యాయమయ్యా? భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు, చట్టం ముందు అందరు సమానులే, ఆ దాన్ని మేము ఫాలో అవుతున్నాం.
ఇకపై బెనిఫిట్ షోలు ఉంటాయక్క? అంటే
సందేశాత్మక చిత్రాలకు ఉంటాయని సీఎం గారు చెప్పడం జరిగింది. మంచి సమాజాన్ని సన్మార్గంలో నడిపించాలి. ఖచ్చితంగా సినిమా యొక్క పాత్ర చాలా ప్రభావవంతంగా ఉంటుంది. అది మంచి సినిమాలు అయితే మంచిగా ఉంటుంది, చెడు అయితే కూడా అరే ఇట్లా కూడా మనం డబ్బు సంపాదించుకోవచ్చు, దొంగతనం చేసి, లంగతనం చేసి, స్మగ్లింగ్ చేసి, మర్డర్లు చేసి అనేది వస్తే ఎవరు చదువుకోరు, అక్రమ మార్గం పోతారు, సక్రమ సన్మార్గంలో పోరు. కాబట్టి సన్మార్గమైనటువంటి చిత్రాలను మేము ఆహ్వానిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇవాళ బీజేపీ బీఆర్ఎస్ రాజకీయం చేస్తుంది. ఇక్కడ రాజకీయం ఎక్కడదే? ఒక ప్రాణం పోయింది, ఇంకొక ప్రాణం బతుకు చావు బతుకుల మధ్య ఉంది. మరి ఇక్కడ బిడ్డల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత సీఎంగా వారికి ఉంది. ఇట్లాంటి తొక్కిసలాటలు నివారించాలి. కాబట్టి ఆ చర్యలు తీసుకుంటే దాని మీద గగ్గోలు పెడతా ఉన్నారు. ఈ అదే ఇదే బీఆర్ఎస్ నాయకులు మరి వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగా, అధికారం పోయినప్పుడు ఒక రకంగా సెంటిమెంట్లు, దీంట్లో సెంటిమెంట్ కోసం చాలా ట్రై చేస్తున్నారు కొన్ని వర్గాలు. సెంటిమెంటు అది మీకు మా మేము చట్టాన్ని నమ్ముకుంటాం, ఎస్ సెంటిమెంట్ను గౌరవిస్తాం, కానీ సెంటిమెంట్ను రాజకీయం కోసం వాడుకోం. రాజకీయాల కోసం సెంటిమెంట్ కాదు, చట్టాన్ని చట్టంగా గౌరవిస్తాం. సెంటిమెంట్ను భావించే వాళ్లకు కండలెన్స్ కావచ్చు, బా సపోర్ట్ కావచ్చు, సానుభూతి కావచ్చు, ఆ కుటుంబాలకు, బాధిత కుటుంబాలకు సపోర్ట్ చేస్తాం. కానీ ఈరోజు బీఆర్ఎస్ నాయకులు అది తెలంగాణ ముసుగేసుకొని ఇవాళ రాళ్ళేసిరు సినిమా వాళ్ళ మీద, అప్పుడు ఇండస్ట్రీ పోతుందని అనుకోలేదా? మేము ఇండస్ట్రీ పోవాలని అంటున్నామా? సీఎం గారు కూడా చెప్పారు, మీరు వ్యాపారాలు చేసుకోండి, మీరు డబ్బులు సంపాదించుకోండి, కానీ ఇక్కడ ప్రాణాలను తీసే రకమైనటువంటి ఇబ్బందులకు గురి చేయొద్దు మా ప్రజలని కోరడం జరిగింది. అది తప్ప దాంట్లో తప్పు వెతుకుతున్నారు. మీరు ఆనాడు అధికారం కోసము రకరకాల సెంటిమెంట్లు అడ్డం పెట్టుకొని సొంత ప్రయోజనాల కోసం, సొంత డబ్బుల కోసం మీరు ఎన్నో చేశారు. ఇలా సీఎం గారు ఇది ఏమన్నా చేసి ఇది చేశారు. అక్కడ సాక్షాత్ ఒక శవం ఉంది, తొక్కిసలాట, పోలీసులు చెప్పింది అబద్ధమని ఉల్టా ఖండనలు చేస్తూ ఉన్నారు. కాబట్టి అక్కడ జరిగిన సంఘటననే అసెంబ్లీలో సీఎం గారు ప్రస్తావించారు. అది గుర్తుపెట్టుకొని ఫస్ట్ ఈ సమాజానికి, పేదింటి బిడ్డలకు సపోర్టుగా ఉండండి. ఆయనకేం నష్టం జరగలే, ఒక రోజు పోయిండు వచ్చిండు, ఆయననేం ఇబ్బంది పెట్టలే కదా, మేము కూడా రెస్పెక్ట్ చేస్తాం. ఆయన మీద మాకేం కోపం లేదు, ద్వేషం లేదు. కానీ చట్టం ముందు